2002 సంవత్సరం నుంచి మొన్నటి వరకు 11 సంవత్సరాలు మీలో పనిచేశాను. అభ్యర్థిగా ఈరోజు బీఆర్ఎస్ అభ్యర్థిగా మీకు నేను పరిచయం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ హాల్లో ఉన్న మీరు రామాయంపేట్ మండల్, రామాయంపేట్ మున్సిపాలిటీలో నన్ను అత్యధిక భారీ మెజారిటీతో గెలిపించే బీఆర్ఎస్ కుటుంబ సైన్యం మీరు. మీ ద్వారా ప్రతి పోలింగ్ స్టేషన్లో, ప్రతి గ్రామ పంచాయతీలో మన అభ్యర్థి గురించి చెప్పినప్పుడే మన ఓటర్లు మనకు ఓటేసే అవకాశం ఉంది. అయితే అభ్యర్థిగా, బీఆర్ఎస్ అభ్యర్థిగా నేను మీ ముందు పరిచయం అవుతాను ఫస్ట్. తర్వాత రెండవ భాగం, నేను మాట్లాడే స్పీచ్లో రెండవ భాగం, నేను ఎంపీగా అభ్యర్థిగా మీకు పరిచయమై ఎంపీగా నేను ఏం చేయబోతున్నాను, నేను రాజకీయాలకు ఎందుకు వచ్చాను, నా ఆశయం ఏంటి అనేది కూడా నేను మీకు చెప్తూ మీ ద్వారా రామాయంపేట మున్సిపాలిటీ, రామాయంపేట మండలంలో ఉన్న ప్రతి ఒక్క ఓటర్కి నన్ను మీరు పరిచయం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా సవినీయంగా తల వంచి నమస్కరిస్తా ఉన్నాను. ఇవాళ నేను మీతో పాటు గత 20 సంవత్సరాలు, 30 సంవత్సరాల నుంచి రాజకీయంలో లేను. నాగా మనం ఉండలేకపోయాం. ఎంపీగా ఉన్నామనుకోండి ఈ నియోజకవర్గంలో మనకు తిరిగేంటి చెప్పండి, తిరిగండి. అన్ని విధాలా నేను ఉన్నాను మీకు, అన్ని విధాలా స్థానిక నాయకత్వం ఉంది, అన్ని విధాలా అందరు ఉన్నారు ఇక్కడ, అన్ని ముఖ్య నాయకులు అందరూ వేదిక మీద ఉన్నారు. అందరం కలిసి ఒక కుటుంబం, మెదక్ నియోజకవర్గ ఉమ్మడి బీఆర్ఎస్ కుటుంబంలో నన్ను అవకాశం ఇచ్చి ఎంపీగా పెడితే గట్టిగా గొంతై మీ వెంబడి ఉంటానని చెప్పి ప్రార్థిస్తున్నా.